హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మీకు ఒక యమ్మీ యమ్మీ డిష్ అయితే చూపిస్తానండి. ఇగో చూడండి, ఈ కర్రీ చూపిస్తాను ఈరోజు. ఇదేంటంటే చింత చిగురుతో వండిన ఐటెం అండి. ఇది మనకి సమ్మర్లో దొరికే అద్భుతాలలో మల్లెపూలు, మామిడి పళ్ళు, ముంజులు ఆ కోవలోకి చెందింది చింత చిగురండి. ఇది మనకి ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుంది కదా. దీంతో మంచిగా మంచి మంచి వంటలు అయితే వండుకోవచ్చండి. మా చిన్నప్పుడైతే చింత చెట్లు ఎక్కడ కనిపించినా ఈ చిగుర్లు కోసుకొని తినేసేవారు అండి. పువ్వులు కూడా బాగానే ఉంటాయి, తినేయవచ్చు అన్నమాట. సో ఇలాంటి ఈ చింత చిగురుతో ఇప్పుడు మనం వంట ఒకటి చూద్దామండి. ఇది పప్పు కాంబినేషన్లోనే అలా కూడా వండుకోవచ్చు. అయితే నేను ఈరోజు ఎండి నెత్తల కాంబినేషన్లో చూపిస్తాను. అయితే ముందుగా ఈ చింత చిగురిని శుభ్రం చేసుకోవాలండి. ఇలాగా దానికి ఉన్న చిన్న చిన్న కాడలు అవి తీసుకోవాలి. కాకపోతే ఒక్కొక్క ఆకు ఇలాగా ఒలుచుకోవడం చాలా కష్టం కదండి. అందుకని దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఈ చింత చిగురు ఇలాగా మనం ఆ కాడలన్నీ వేరు చేయడానికి కోసమని ఇలా రెండు చేతుల మధ్యలోని ఆ చిగురుని పెట్టుకొని ఇలా నలుపుతూ ఉంటే ఆ కాడలన్నీ వేరైపోతాయి అన్నమాట. అప్పుడు మనం ఈజీగా కూరల్లో వాడుకోవచ్చు. చూడండి, ఇలా రెండు చేతులతో నలిచేసాను కదా, ఈ కాడలన్నీ చూసారా, చిన్న చిన్న కాడలన్నీ అలా సపరేట్ అయిపోతాయి. అప్పుడు ఈజీగా మనం ఏరేసుకోవచ్చు అన్నమాట. ఇగోండి, చింత చిగురిని ఎప్పుడైనా కూరలో వండినప్పుడు ఇలాగా రెడీ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. దీంతో పచ్చడి అని కూరలని చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇగోండి, నేను ఈరోజు ఎండి నెత్తలు కాంబినేషన్ చెప్పాను కదా. ఇగో ఇలాగా నెత్తల్లో నుంచి బుర్రని ఇలా వేరు చేసుకున్నప్పుడు చూసారా, ఆ బ్లాక్గా డస్ట్ ఉంది కదండి, ఆ బ్లాక్ దంతా కూడా తీసేసేయాలన్నమాట. తీసేసి ఇలా నీటిలో వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి. అదే ఇసుకున్న నెత్తళ్ళు అయితే వేడి నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను వాడుతున్న నెత్తలు బాగున్నాయండి, అందుకని నేను మామూలుగా మామూలు నీటిలోనే ఒక 10 నిమిషాలు నానబెట్టేసి ఉంచేసుకోవాలన్నమాట. ఇంకా ఈ కూరకు నేను ఏంటేటి వేసాను, ఏంటేటి కావాలి అవన్నీ చూద్దాము. ఇగోండి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకున్నానండి. ఇంకా 4 పచ్చిమిర్చి కావాలి, 2 ములంకాడలు ఇలా ముక్కలు చేసి ఉంచుకోవాలి. ఇగోండి, నెత్తళ్ళు నానబెట్టి ఉంచుకున్నాం కదా, అవి కూడా కడిగి నీట్గా చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా వంకాయలు కావాలండి. నెక్స్ట్ ఇందాక చేసుకున్నాం కదా చింత చిగురు, అది. ఇంకా కారము, సాల్ట్ కావాలండి. అయితే ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయి దీనికి. ఇంకా ఆయిల్ కావాలి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందు ఈ నెత్తళ్ళన్నీ వాటర్ ఉంచేసుకొని క్లీన్ చేసి ఉంచేసుకోవాలన్నమాట. నేను మట్టి పాత్రలో వండుతున్నానండి. అయితే ఈ మట్టి పాత్రలు వాడడానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. ఏంటంటే చాలామంది స్టవ్ మీద పెట్టేసరికి అవి పేలిపోయి విరిగిపోతున్నాయి అంటున్నారు కదండి. ఎప్పుడైనా మట్టి పాత్ర వాడినప్పుడు ముందు ఆయిల్ కుండలో ఆయిల్ వేసుకున్న తర్వాత మాత్రమే మనం స్టవ్ వెలిగించుకోవాలండి. ఖాళీ ఖాళీ కుండ పెట్టకూడదంటే మా అత్తయ్య గారు చెప్పారు. ముందు ఆయిల్ వేసేసి అప్పుడు మనం స్టవ్ మీద పెడితే ఆ కుండ ఏమీ పగలదంటండి, లేకపోతే కొంచెం బ్రేక్ వచ్చేసి పగిలిపోతాయి. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ మరిగింది కదా, ఈ క్లీన్ చేసుకుని ఎండినెత్తలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం 2 నిమిషాలు కలపాలి. ఇగోండి, నేను చెక్క గరిటె కూడా చెక్కది వాడుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. వేగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ములంకాడలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలండి. ఇవి కూడా మా చెట్టు ములంకాడలు అండి. ఇవి చాలా బాగుంటాయి, చూడడానికి లావుగా ఉంటాయి కానీ లేతగా ఉంటాయండి, మంచి టేస్టీగా ఉంటాయి. ఇగోండి ములంకాడలు వేసేసుకొని మొత్తం అన్నీ కలిపి ఒకసారి కలిగి పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిద్దామండి ములంకాడల్ని. ఇగోండి ఇలాగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని కట్ చేసి ఉంచుకున్న వంకాయలని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వంకాయలు మాత్రం వాటర్లో వేసి ఉంచుకోవాలండి, లేకపోతే కండ్ర కట్టేస్తాయి. అందుకని వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇగోండి వంకాయ ముక్కలన్నీ వేసేసాం కదా. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, కారం వేసుకోవాలండి. ఏంటంటే దీంట్లో ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి, మళ్ళీ మనం చింత చిగురు వేస్తాం కదా, అందుకని ఉప్పు కారం కొంచెం ఎక్కువ పడతాయి. ఇది ఏంటంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇగోండి రెండు వేసేసిన తర్వాత ఈ కుండని ఇలాగ క్లాత్ పట్టుకొని కుదుపుతూ ఉండాలండి. క్లాత్తో ఇలా పట్టుకొని ఇలా కుదుపుతూ ఉంటే ఆ ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా సర్దుకుని బాగా పడుతుంది అన్నమాట. ఇగోండి ఇలాగ అంతా సర్ది పెట్టేసుకొని మళ్ళీ ఒక్క మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, తొందరగా మగ్గిపోతాయి, అన్నీ లేతగానే ఉన్నాయి కదా. అందుకని ఒక్క హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి అన్నీ కలిపేసుకొని బాగా మూత పెట్టేసుకోవాలి.
ఇగోండి చక్కగా అలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఆ వంకాయలు ములంకాడలు అన్నీ చక్కగా ఉడుకుతాయండి. మన ఎండునెత్తళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం మెత్తబెడతాయి అన్నమాట. ఇగోండి ఆల్మోస్ట్ ఇవన్నీ బాగా ఉడికిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనం చింత చిగురు వేసుకోవాలండి. ముందుగా నలిచి ఉంచుకున్నాం కదండి, ఆ చింత చిగురు వేసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనకి పులుపు ఎంత సరిపోతుందో చూసుకుంటూ వేయొచ్చండి. చింత చిగురు చూడడానికి చిన్నగా ఉన్న పులుపు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుందండి, అందుకు మీరు చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. కొంచెం చిగురు కొంత వేసుకొని ఆకు ఒకసారి టేస్ట్ చూసుకొని పులుపు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఇంకొంచెం కొంచెం చింత చిగురు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకేసారి ఎక్కువ వేసేస్తే బాగా పుల్లగా అయిపోతుందండి. ఇలాగా అంతా సరిపోయినట్టుగా వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఎందుకంటే చింత చిగురు వేసాక ఇంకా ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. కాకపోతే ఆ వంకాయలకి ములంకాయలకి ఆ చింత చిగురు పులుపుదనం పట్టాలి కదా, అందుకని ఒక్క 5 నిమిషాలు ఉంచుకోవాలండి. ఇగోండి మన యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వండుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈసారి ఈ కాంబినేషన్లో ఒక్కసారి వండి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. మనం సపరేట్గా కూర చారు విడివిడిగా వండక్కర్లేదండి, ఇది ఒక్కటి వండుకుంటే అన్నంలో కలుపుకోవచ్చు, నంచుకోవచ్చు. Thank you for watching.